స్వామి వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడా కాదు కాదు వీరదాసుడా, నేటి రాత్రి అంత వల్లకాటి ఎందు కావలి ఉండి ఉదయమున నీ ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కుండ నిండా క్రొత్త కళ్ళు నింపుకొని రమ్ము అని ఈ సురాభాండము నాకిప్పించినాడు. అఘో సురాభాండమా, నీవు కడుండడు పూజ్యురాలవు కావునని విశ్వామిత్రుని సహాయ సంపత్తిచే విశ్వంభరాదేవికి ఆస్థానం బగుమదీయ భుజపీటిపై ఇట్లు అధిష్ఠించి ఉన్నావు. ఇక త్వరపడి శ్మశాన వాటికకే పోయేదను. ఓ అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారిని సైతము గుడ్డివాండ్రును చేయుతున్నది కదా అంధకారము. కలవారి ఇండ్ల లోపలి నిదానము నెత్త అరుగు దొంగలకు సిద్ధాంజనం. మగలను ఊరుకనిచ్చి అంటుగంటకై తారాడుకునటల తాటుగట్టే. అలవోక అలవోకనలంచి పిట్టలను బట్టి వేలాడు. పాడుకోకములకు పాడుకోకములకు పాడి పంట మసనంబులోన ఇంపసమారు సాగిని ఢాకిని తతుల చుట్టాల సురభి రేలతాంగికి రేలతాంగికి నల్లని మేని ముసుగు కమల దండమునకు నెల్ల కన్ను మూత సత్య విద్రోహి దుర్య సత్య విగినోడు కటికచీ కటియలమే దిక్పటములందు. ఇక త్వరపడి శ్మశాన వాటికకే.